రాముల వారి భక్తుల విశ్వాసం కాజేసిన కాంట్రాక్టర్ చెంచు వెంకట సుబ్బారావు దేవాలయాన్ని కూడా వదలని దందాగాళ్లు. శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ వస్త్ర విక్రయ కేంద్రంలో విక్రయానికి ఉంచాల్సిన వస్త్రాలను బయట మార్కెట్ నుంచి కొనుగోలు చేసి తీసుకువస్తున్న కాంట్రాక్టర్ చెంచు వెంకట సుబ్బారావును ఆలయ ఎస్పీఎఫ్ పోలీసులు పట్టుకున్న ఘటన ఆలయ పరిధిలో కలకలం రేపింది. మంగళవారం ఉదయం ఎస్పీఎఫ్ సిబ్బంది తనిఖీల సందర్భంగా అనుమానాస్పదంగా వస్త్రాలతో వెళ్తున్న వ్యక్తిని ఆపి విచారించగా ఆ వస్త్రాలు భక్తులు స్వామివారికి సమర్పించినవి కాదని బయట బట్టల షాపులో కొనుగోలు చేసినవని తేలింది. పోలీసులు స్వాధీనం చేసుకున్న వస్త్రాల్లో 3 చీరలు, 7 పంచలు, 2 శాలువాలు ఉన్నట్లు తెలిసింది. ప్రతి సంవత్సరం ఆలయం నిర్వహించే స్వామివారి వస్త్రాల వేలంపాటలో ఈసారి 50 లక్షల కాంట్రాక్ట్ దక్కించుకున్న కాంట్రాక్టర్ భక్తులు సమర్పించిన ఒరిజినల్ వస్త్రాల బదులు తక్కువ ధరకు బయట మార్కెట్ నుంచి కొనుగోలు చేసిన వస్త్రాలను తెచ్చి దేవస్థానం వస్త్రాలతో కలిపి ఎటువంటి బిల్లులు లేకుండా భక్తులకు విక్రయిస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదే విధానం కొంతకాలంగా కొనసాగుతోందన్న సమాచారంపై ఎస్పీఎఫ్ సిబ్బంది అప్రమత్తమై ఈ రోజు ఘటనను బయటపెట్టారు. ఈ విషయం వెంటనే ఆలయ ఉన్నతాధికారులకు తెలియజేయగా ఘటనను పరిశీలించిన ఆలయ ఈవో దామోదర్రావు దీనిపై స్పందించారు. బయట నుండి కొనుగోలు చేసిన వస్త్రాలను స్వామివారి పేరుతో విక్రయించడానికి తెచ్చిన విషయం నిజమేనని ధృవీకరించారు. అంతేకాక ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరిపి చట్ట ప్రకారం సంబంధిత కాంట్రాక్టర్ చెంచు వెంకట సుబ్బారావుపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆలయ ఈవో దామోదర్రావు తెలిపారు.
ఈరోజు మనం భద్రాచలం దేవస్థానంలో సుమారు ఉదయం 6 గంటల ఆ ప్రాంతంలో మనకి ఆ వస్త్రాల కౌంటర్ దగ్గర మనకు సుమారు ఒక 15 జతల వస్త్రాలు మనకు అనుమానాస్పదంగా వచ్చిన వాటిని మన ఎస్పీఎఫ్ సిబ్బంది గుర్తించడం జరిగింది. మరి దానికి సంబంధించి వాటి మీద అక్కడ భక్తులు ఉన్నటువంటి పేర్లు వాళ్ళందరూ కూడా విచారించగా వాళ్ళు ఎవరు కూడా ఇది మాకు సంబంధం లేదని తెలియజెప్పడం జరిగింది. మరి వాటిని మేము అనుమానాస్పదంగా గుర్తించి దాని మీద మా ఏఈఓ సూపరింటెండెంట్ వాళ్ళతో కూడా ఎంక్వైరీ చేయించడం జరిగింది. మరి అవి వాస్తవంగా మనం చూస్తే అవి భక్తులు ఇచ్చినవిగా లేవు. కాబట్టి ఇది దీని మీద మరి సంబంధిత వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేసి మనకి ఇది ఆక్షన్ రూల్స్ ప్రకారంగా ఏదైతే ఉన్నాయో వాళ్ళ ప్రకారంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్.
సార్.